ప్రభాకర్ రెడ్డి గారిపై శ్రీనివాస్ రెడ్డి గారు నోటికి ఏది వస్తే అది ఎంత వస్తే అంత ఇష్టారీతిగా మినిమం పరిజ్ఞానం లేకుండా పద్ధతి లేకుండా ఇష్టారీతిగా మాట్లాడుతూ ఈరోజు రాజకీయాలను ప్రష్టుపరిచే విధంగా మాట్లాడినాడు మేము అడుగుతా ఉన్నాం శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డి గారి రెడ్డి గారు ఫస్ట్ భాష మార్చుకోవాల్సింది ప్రభాకర్ రెడ్డి గారు కాదు మీరు మార్చుకోవాలి ప్రభాకర్ రెడ్డి గారు ఏమన్నారు మెదక్ మీటింగ్లో రైతులకు సరి అయిన సమయంలో నీళ్ళు ఇవ్వకపోతే గేట్లు పలగొట్టైనా సరే నీళ్లు తీసుకుపోతామన్నాడు మెదక్ జిల్లాకు ఉమ్మడి మెదక్ జిల్లాకు అలాగే సిద్దిపేట జిల్లాలో ఉన్నటువంటి నియోజకవర్గాలకు నిధులు ఇస్తలేరు ఎందుకు ఇస్తలేరు అని చెప్పి ప్రశ్నించింది రైతు బంధు సరిగా ఎందుకు ఇస్తలేరని ప్రశ్నించింది రైతులకు నీళ్ళు ఎందుకు ఇస్తలేరని చెప్పి ప్రశ్నించింది ఆ ప్రశ్నించిన పాపానికి ఆ ప్రెస్టేషన్లో అదే టైంలో గతంలో ఈ జిల్లాకు ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి ఎవరైతే కొండ సురేఖ గారు ఆమె అవినీతి చేసిందని చెప్పి మీ పార్టీకి సంబంధించినటువంటి మీ ముఖ్యమంత్రి గారే ఆమెను జిల్లా ఇన్ఛార్జ్ బాధ్యతల నుంచి తొలగించడం జరిగింది అదే విషయాన్ని కొత్త ప్రభాకర్ రెడ్డి గారు చెప్పారు దాన్ని తప్పేముందో మీరు చెప్పాలి ఒకవేళ నిజంగా ఆమె సరిగానే ఉంటే జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి బాధ్యత నుంచి ఎందుకు తొలగించరు మీరు చెప్పాల్సినటువంటి అవసరం వాటిని తప్పించుకోవడానికి ఇదేదో దామోదర్ రాజ నరసింహ గారిని దిట్టిండు వివేక్ వెంకటస్వామి గారిని ఇట్టిరు అని చెప్పి మీరు మాట్లాడే విషయం ఏదైతే ఉందో అది అంటే డైవర్ట్ పాలిటిక్స్ అంటే సమస్య ఎక్కడైతే ఉందో సమస్య మీద దృష్టి పెట్టకుండా మీరు ఇష్టారీతిగా మాట్లాడుతూ ఉన్నారు అసలు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఈ సిద్దిపేట జిల్లాలో సిద్దిపేట నియోజకవర్గం కావచ్చు జనగామలో ఉన్నటువంటి నాలుగైదు మండలాలు సిద్దిపేట జిల్లాకు వస్తాయి అలాగే దుబ్బాక నియోజకవర్గం కావచ్చు గజ్వల్ నియోజకవర్గం కావచ్చు ఈ నలుగురు ఇన్ఛార్జీలు ఎవరైతే కాంగ్రెస్ పార్టీ ఇన్చార్జ్ పేరు చెప్పుకొని ఎవరైతే తిరుగుతున్నారో ఈ నలుగురు ఏదైనా అధికారిక కార్యక్రమాలు జరిగితే స్టేజీ మీద కుర్చీ కోసం కొట్లాట తప్ప ప్రజలు పడుతున్నటువంటి సమస్యల పాటలు తీర్చడానికి మీకు సమస్య లేదు ఆ సమస్యలను ప్రజల ఏదైతే ఉందో మీ ముఖ్యమంత్రి గారి దృష్టికి మీ మంత్రుల దృష్టికి తీసుకెళ్ళి ప్రజల సమస్యలు పరిష్కారం చేద్దామని లేదు మీకు ఎంతసేపు మాకు స్టేజి మీద కుర్చీ ఇస్తలేదు మాకు కుర్చీ కావాలి మాకు కుర్చీ కావాలి అని కుర్చీ కావాలంటే ప్రజలు ఇవ్వాలి ప్రభాకర్ రెడ్డి గారికి ప్రజలిచ్చిరు కుర్చీ ఆ కుర్చీ దూచుకొని నువ్వేదో ఎక్కాలనుకుంటే ఇదే పద్ధతి సీనన్నా నువ్వు ఒక మాజీ మంత్రి కొడుకు ముత్తం రెడ్డి గారు అంటే మాకు గౌరవం ఉన్నది ముత్యం రెడ్డి కొడుకుగా నీకు గౌరవం ఇస్తాం కానీ మీరు మాట్లాడేటువంటి భాష ఒక పద్ధతిగా మాట్లాడితే బాగా ఉంటుంది ఇష్టారీతిగా అరే ఒరే మాట్లాడలేమా మేము మా జిల్లా పార్టీ అధ్యక్షుడి మీద మాట్లాడుతూ మేము మాట్లాడలేమా రెండు సార్లు పార్లమెంటు సభ్యుడిగా అంతరిగా మెజార్టీతో గెలిచినటువంటి వ్యక్తి ప్రభాకర్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా యాభై ఎనిమిది వేల ఓట్లతో గెలిచినటువంటి వ్యక్తి ప్రభాకర్ రెడ్డి గారు ఆయనను పట్టుకొని ఏది పడితే అది మా మంత్రులను ఏమన్నాడు మీ మంత్రుల ప్రశ్నించిండు ఈ జిల్లాకు నిధులు కావాలని చెప్పి ప్రశ్నించుండు ప్రశ్నించడం తప్ప అధికారంలో ఎవరుంటే వాళ్ళని అడగడం శాసనసభ్యుడిగా ఆయన బాధ్యత ఆ బాధ్యతను మీరు నెరవేర్చకుండా ఇష్టారీతిగా మాట్లాడుతూ ఉన్నారు మీకు నిజంగానే దళితుల మీద ప్రేమ ఉంటే మీ పార్టీలే ఎస్సీసెల్ జిల్లా అధ్యక్షుడు విజయ్ కుమార్ అనే వ్యక్తి మీద ఒక మంత్రి ముంగట దాడి జరిగిందని ఆ వ్యక్తి పోలీస్ స్టేషన్లో కాంప్లైంట్ ఇచ్చింది నువ్వు పోయి ఆయనకు మద్దతుగా నిలవాడు ఆ దాడి నిజమా కాదా నువ్వు పోయాడు నువ్వు ఏదో విషయం ముంగట ముంగటేసుకొని వాళ్ళ దగ్గరికి పోతే నేను ఈ ప్రెస్ మీట్లు పెట్టి ఈ క్లిప్పింగులు తీసుకొని పోయి మంత్రులను చూపిస్తే నాకేమన్నా పైరగులు నడతాయేమో అనేది ప్రయత్నం తప్ప మరి అదే కాంగ్రెస్ పార్టీల జిల్లా పార్టీ అధ్యక్షుడి మీద మరి ఎస్ఎస్ఎల్ డిపార్ట్మెంట్ అధ్యక్షుడి మీద దాడి జరిగితే నువ్వు ఇప్పటివరకు ఎందుకు పరామర్శించలేదన్న పరామర్శించినటువంటి బాధ్యత లేదన్న నువ్వు కాంగ్రెస్ పార్టీనే ఉన్నావు కదా ఆయన దళితుడు అన్న అంటే మంత్రుల దగ్గర పైరుగులు చేసుకోవడానికి మాత్రం నీకు ఇప్పుడు ఈ ఖండించాల్సినటువంటి అవసరం వచ్చింది కాబట్టి శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడే ముందు చాలా పద్ధతిగా మాట్లాడితే పద్ధతిగా జవాబు కావడానికి కొందాం మాకు కూడా ఉంది ఆయన మాట్లాడినటువంటి మాటలు మీకు వినిపిస్తాం మేము మాట్లాడలేమా ఆయన ఏం మాట్లాడిందో కూడా మీకు వినిపించే ప్రయత్నం చేస్తాం ఒక్కసారి వినండి మీరు వేసుకుంటా లాగెలా తొందడిస్తా ఈ సంస్కృతి రాష్ట్రం నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గర నుంచి నియోజకవర్గ ఇన్ఛార్జీల వరకు కూడా ఈ తొండమిడిసేపు ముచ్చట వచ్చింది అసలు తొండ నిమిడి ముచ్చట ఏం జరిగేనా ఈయన రెండు సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేస్తే దుబ్బాక నియోజకవర్గాలు ప్రజలు ఈయనకు తొండలిడిస్తే ఓడిపోయి ఇంట్లో అన్నటువంటి వ్యక్తి ఈయన ప్రభాకర్ రెడ్డి గారికి తొండలిస్తా అని చెప్తున్నాడు నీకు ప్రజలంతా ఇస్తేనే కదా నన్ను ఓ ఇంట్లో అన్నది నువ్వు ప్రజల పక్షాన ఉండు ప్రజల పక్షాన కొట్లాడు మంచి చేస్తే మళ్ళీ ఎలక్షన్లలో నీ వైపు ప్రజలు ఈ ఈరోజు మేము అడుగుతా ఉన్నాం నీకు దళితుల మీద ప్రేమ ఉంటే ఏం చేయాలి దళిత బంధు కోసం ముఖ్యమంత్రి గారి దగ్గర పోయి నిలది దళిత బంధు ఎందుకు ఇస్తలేరన్నా కేసీఆర్ గారు పది లక్షలే ఇస్తా అన్నాడు పన్నెండు లక్షలు ఇస్తామన్నారు అన్న దళితులకు దళిత బంద్ ఇవ్వమని చెప్పు బీసీలకు బీసీ బంద్ ఇవ్వని చెప్పు నువ్వు రెడ్డివి కదా రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేస్తా అన్నాడు ఇప్పటివరకు రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేయలేదు రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేయమని చెప్పు ఈ ప్రజా సమస్యల మీద మాట్లాడకుండా నువ్వు ఎంతసేపు లాంగ్ ఇస్తా నేను నియోజకవర్గంలో తిరగనియ నువ్వు నియోజకవర్గంలో దిగనియ అంటే ఇక్కడ లేడు మీ మంత్రులను కూడా అడ్డుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది మంచి పద్ధతి కాదు మీరు చరిత్ర మీరు తెలుసుకోవాలి ఉద్యమకారుడు రామలింగన రెండు వేల పంతొమ్మిదిలో చనిపోతే ఆయన కుటుంబానికి బీఆర్ఎస్ టికెట్ ఇస్తే ఆ రోజు బీజేపీతోని చేయిలు కలిపి నువ్వు ఈ రోజు ఉద్యమకారుడు ప్రజా ఉద్యమాలలో నలభై సంవత్సరాలు ఉన్నటువంటి వ్యక్తి తెలంగాణ ఉద్యమం కోసం రాజీనామా చేసినటువంటి రామలింగన్న కుటుంబాన్ని ఓడగొట్టడం కోసము ప్రయత్నం చేసింది నిజం కాదా అన్నాను ఈ నియోజక దుబ్బాక నియోజకవర్గంతో పాటు ఈ రాష్ట్రంలో ముఖ్యంగా ఉమ్మడి మెదక్ జిల్లాను కేసీఆర్ గారి నాయకత్వంలో హరీషన్న సారథ్యంలో అనేక రకాలుగా అభివృద్ధి చేసినటువంటి ఘనత మరి కేసీఆర్ గారి అలాంటి కేసీఆర్ గారిని అలాంటి హరీష్ రావు గారిని అలా మా పార్టీ జిల్లా అధ్యక్షులు గారిని ఇష్టారీతిగా మాట్లాడితే ఊరుకుంటాం అనుకుంటున్నావా అన్నా నోరు జాగ్రత్తగా ఉండాలి మాట్లాడేటప్పుడు ఎదుటి నుంచి ఏ సమాధానం వస్తుందో ఇటువైపు నుంచి కూడా అదే సమాధానం వస్తుందనే విషయాన్ని గుర్తు పెట్టుకోవాలి నేను మరీ ముఖ్యంగా శ్రీనివాస రెడ్డి గారికి మరొకసారి చెప్పదలుచుకున్నా మీరు పదే పదే ఇలాంటి మాటలు మాట్లాడుకుంటూ పోతే మరీ విజయ్ కుమార్ మీద దాడి జరిగింది దాని ఖండించలేదు మీరే ఏమంటున్నారు రాష్ట్ర ఎస్సీ కమిషన్ చైర్మన్ బక్కి వెంకటయ్య గారు బక్కి వెంకటయ్య గారు జ్యుడిషియల్ పోస్ట్ అంటున్నారు అంటే జ్యుడిషియల్ పోస్ట్ అధికారిక కార్యక్రమాలలో పాల్గొనద్దు అనేది ఉన్నదా అంటే ఆయన అధికారిక కార్యక్రమాలలో పాల్గొంటే మీకు భయమైతుందా మీరు ఎస్సీ ఎస్టి కమిషన్ చైర్మన్ భయపట్టించే విధంగా మాట్లాడుతూ ఉన్నారు ఇదేం సంస్కృతి అంటే ఒకవైపు మంత్రులు అంటున్నా అంటున్నావు మళ్ళీ ఇటువైపు బక్కి వెంకటయ్య గారిని బెదిరించేటువంటి ప్రయత్నం చేస్తున్నావు ఇదేం సంస్కృతి అంటే వాళ్ళకు ఒక న్యాయం ఉంటుంది ఇటువైపు ఒక న్యాయం ఉంటుంది మంత్రుల కంటే పెద్ద పోస్టు జ్యుడిషియరీ అది ఆయనే ఒక జడ్జు ఆ జడ్జినే బెదిరించేటువంటి కార్యక్రమాలు తీసుకొని ఈరోజు నువ్వు బెదిరించేటువంటి ప్రయత్నం శ్రీనివాస్ రెడ్డి గారు మీ పద్ధతి మార్చుకోవాలి మీ పద్ధతి మార్చుకోకపోతే రాబో కాలంలో ఈ తొండ కార్యక్రమం ఏదైతే ఉందో రెండుసార్లు ఆరాడిషులు మీరు పెట్టి పోయి మూడోసారి కూడా మీ వైఖరి మారకుంటే ప్రజలు మళ్ళొక్కసారి కూడా మీకు తొండ పాటు మిగతా కార్యక్రమాలు అన్నీ చేస్తారు మీరు మళ్ళా ఒకసారి కేసీఆర్ గారి పైన కానీ హరీష్ రావు గారి పైన కానీ మా ప్రభాకర్ అన్న పైన కానీ ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే ఊరుకోము ఇంకోటి ఏమన్నారన్న మీరు రెడ్డిలు రెడ్డి అనే పదాన్ని తొలగించుకో ప్రభాకర్ రెడ్డి గారు అన్నారు ఎస్ రెడ్డి అనే పదాన్ని తొలగించుకుంటున్నాడు ఆయనే ఎవ్వరితోనైనా సరే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అగ్రవర్ణ పేదల కోసం అందరితోని కలిసి ఉండే విధంగా పని అటువంటి వ్యక్తి ఆయన రెడ్డి అని చెప్పి మీలాగా హాంగార పూరితంగా ఎప్పుడు ప్రవర్తించలేదు మేమందరం కూడా రెడ్డి రెడ్డి అన్నం మేము ప్రభాకర్ రెడ్డి అనం మేము ప్రభాకర్ అని పోతాం ఆయన దగ్గర ఆయన పార్లమెంట్ మెంబర్ ఉన్నప్పుడు ఇప్పుడు ఆయన శాసనసభ్యుడికి ఉంటే కూడా ప్రభాకర్ అన్న అనే పోతాం ఆయనే అంగులకు హార్పాటలకు పక్కన తూక తొలగించుకొని పేరు కలిగించుకొని అంగు హార్పాటాలు చేసేటువంటి వ్యక్తి కాదు మీరు రెడ్డిని తొలగించుకోమంటారు ఆయన రెడ్డి పేరు కోసం ఏదో చేస్తాడనే ఉద్దేశం మీకు ఉండొచ్చు కానీ ఆయన ఎస్సీ బీసీ మైనార్టీ అందరి పక్షాన ఉండి ప్రజలకు పనిచేస్తున్నటువంటి వ్యక్తి మీరు ఇప్పటికైనా మీరు చేసినటువంటి వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలి రాజకీయ నాయకులు అంటే పరిపక్వత ఉండాలి మనం చేసేటువంటిది మీరు నియోజకవర్గ స్థాయిలో ఉంటే మీ హిందీ వ్యక్తులు మిమ్మల్ని చూసి భాష మంచిగా మాట్లాడాలి నేర్చుకునే విధంగా ఉండాలి కానీ ఇలాంటి భాష మాట్లాడితే ఇంతకంటే డబల్ బాగా మాట్లాడొస్తుంది కానీ మేము అనలేకపోతున్నాం ఎందుకంటే ఒక మాజీ మంత్రి ముద్దం రెడ్డి కొడుకుగా నీకు గౌరవం ఇస్తున్నాం ఆ గౌరవాన్ని కాపాడుకుంటే బాగుంటుంది ముందు మీరు మాట్లాడే ముందు తస్మాత్ జాగ్రత్తగా మాట్లాడాలని చెప్పి మేము శ్రీనివాసరెడ్డి గారికి తెలియజేస్తా ఉన్నాం for latest updates on india-pakistan tension download rcv live app